అందరికీ నమస్కారం. విశ్వానికి నమస్కారం. ప్రపంచానికి నమస్కారం. ప్రతి జీవికి నమస్కారం. బూడిద రంగు. బూడిద రంగులో దైవత్వం ఉంది ఉన్నది. ఎంతో పవిత్రమైనది, ఎంతో ప్రశాంతతను చేకూర్చేది. ప్రశాంతమైన రంగు ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది. మనం మన మనసు కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. వీచే గాలి, పూసే పువ్వు, చిన్నపిల్లల మాటలు ఎంతో ప్రశాంతతనిస్తాయి, మనసుకి హాయి. అదే ప్రశాంతత బూడిద రంగులోని ఉంది. మనకి నచ్చిన దుస్తులు వేసుకుంటే, ప్రస్తుతం ఉన్న జీవన శైలిలో మనకి నచ్చిన పని, మనకు నచ్చిన దుస్తులు వేసుకుంటే ఎంతో ప్రశాంతత ఇస్తుంది. అలాగే ఈ బూడిద రంగు అత్యంత పవిత్రమైనది. మీరు ఈ బూడిద రంగు దుస్తులు వేసుకున్నప్పుడు ఎంతో ప్రశాంతంగా ఉంటారు, ఖచ్చితంగా చెప్తున్నాను. ఎందుకంటే ప్రశాంతత ఈ బూడిద రంగులో మనం హోమం చేస్తే వచ్చేది బూడిద. దాన్ని పవిత్ర ఎంతో పవిత్రంగా భావిస్తాము, నుదుట మీద పెట్టుకుంటాము. మనకి ఖచ్చితంగా ప్రశాంతంగా పవిత్రమైన ఆలోచనలు కలుగుతాయి. అలాగే భోగి రోజుని మంట వేసుకుంటాము. అది మన చుట్టూ ఉన్న వాయువుని ఎంతో శుభ్రపరుస్తుంది. దాన్ని మనం పీలుస్తాము, మనకి ఆరోగ్యాన్ని ఇస్తుంది. చలి నుంచి వెచ్చదనం వస్తుంది, మనం దాన్ని ఆస్వాదిస్తాము కూడా. చివరిగా తర్వాత అది బూడిదలాగా మారుతుంది. దాన్ని మళ్ళీ నుదుటన పెట్టుకుంటాము. ఎంతో హాయిగా ప్రశాంతంగా దైవంగా భావిస్తాము. రథసప్తమి రోజు కూడా బయట సూర్యకిరణాలు పడేలాగా పాలు పొంగించుకుంటాము, పూజ చేస్తాము. తర్వాత అదే బూడి బూడిద నుదుటన పెట్టుకుంటాము. శివుని విభూది బూడిద. అలాగే మనం మొక్కల్లో బూడిద వేస్తే మొక్కలకు కూడా ఎంతో ఆరోగ్యం. మనం ఆ మొక్కల నుంచి వచ్చే కాయ పండ్లను మనం తింటే మనకి ఆరోగ్యం. పూర్వం బూడిదతోటే సామానాలను శుభ్రపరిచేవారు. ఔషధాలు, రకరకాల ఆకులు మరియు మూలికలు సేకరించి వాటిని బూడిదలా చేసి ఔషధంలా మనకి అందజేస్తారు. ఇది ఎన్నో సమస్యలకి ఉపయోగపడుతుంది. ఒక్కొక్క రకానికి ఒక్కొక్క విధంగా. సాయినాథుని ధునిలోని విభూది బూడిద రంగు. మనం పైకి చూస్తే ఆకాశంలోని మేఘాలు బూడిద రంగు. భోగి రోజు భోగి మంటలో పిడకలు వేసి ఆ మంటని పీలుస్తూ ఉంటాము. ఆ పొగ అదే రంగు. ఎంత పవిత్రతతో కూడి ఉన్న మనసుకు ప్రశాంతతనిచ్చే ఈ ప్రశాంతమైన రంగు బూడిద రంగు వేసుకుందాము. ఆ దుస్తుల్లో ప్రశాంతంగా ఉందాము. మనసుకు హాయి, ఆనందం, ఆహ్లాదం. ప్రశాంతంగా ఉండే రంగు బూడిద రంగు. ఒప్పుకుంటారు కదా అందరూ? ఖచ్చితంగా. నమస్కారాలు. అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలి. ప్రేమని పంచుదాము విశ్వశాంతి కొరకై మన ఈ గమ్యం.
ఈ రంగులోని ప్రశాంతత
అందరం కలిసిమెలిసి ఉండే భావాన్ని పెంపొందిస్తుంది. అదే పొడిమి తల్లికి, విశ్వానికి మనం ఇచ్చే గొప్ప బహుమానం. ఆ ప్రశాంతతను ఈ దైవత్వంతో కూడి ఉన్న ఈ బూడిద రంగు దుస్తులు వేసుకుని మరింత ప్రశాంతతను పెంపొందించుకుందాము. ప్రతి రంగుకి, ప్రతి పనికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను ఆస్వాదిందాము, ప్రశాంతంగా ఉందాము. ఈ బూడిద రంగు ప్రశాంతతకు చిహ్నం. శివ శివ అని బల్లి కూసినప్పుడు శివ శివ అనుకుంటాము, అంత పవిత్రమైనది. సరే, శివనామం, శివ శివుని విభూది గురించి కూడా మాట్లాడుకున్నాము. బల్లి కూస్తే శివ శివ అనుకుంటాము. ఈ రంగుతో మరింత ప్రశాంతతను పెంపొందించుకుందాము. అందరం ఆరోగ్యంగా కలిసిమెలిసి ఆనందంగా ఉందాము.
అందరం కలిసి ప్రేమని పంచుకుందాము. నమస్కారాలు.